అనేక మంది జీవితాల్లో మనం చూడగలిగితే అనేక మార్పులను ఎదుర్కొంటున్నారు. కొన్ని మార్పులు మనం ఆశించినవిగా ఉండగా కొన్ని అనుకోని సవాళ్లు తెచ్చిపెడతాయి. కొత్త జీవన పరిస్థితులు, ఉద్యోగ మార్పులు, కుటుంబ బాధ్యతలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ మన మనస్సును కలతపరచవచ్చు. అలాంటి సమయాల్లో మనకు ధైర్యాన్ని, నెమ్మదిని, శాంతిని అందించే దేవుని వాక్యాలు మనల్నెంతో బలపరుస్తూ ఉంటాయి. చాలా సందర్భాల్లో మనం చూడగలుగుతాం, బాధ, సమస్యలు, కుటుంబ బాధ్యతలు, అనారోగ్య సమస్యలు, ఇలా రకరకాల సమస్యలను మనం చూస్తూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉంటుంది. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూడగలిగితే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. అనేక మంది జీవితాల్లో మనం చూడగలిగితే అనేక మార్పులను ఎదుర్కొంటున్నారు. కొన్ని మార్పులు మనం ఆశించినవిగా ఉండగా కొన్ని అనుకోని సవాళ్లు తెచ్చిపెడతాయి. కొత్త జీవన పరిస్థితులు, ఉద్యోగ మార్పులు, కుటుంబ బాధ్యతలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ మన మనస్సును కలతపరచవచ్చు. అలాంటి సమయాల్లో మనకు ధైర్యాన్ని, నెమ్మదిని, శాంతిని అందించే దేవుని వాక్యాలు మనల్నెంతో బలపరుస్తూ ఉంటాయి. చాలా సందర్భాల్లో మనం చూడగలుగుతాం, బాధ, సమస్యలు, కుటుంబ బాధ్యతలు, అనారోగ్య సమస్యలు, ఇలా రకరకాల సమస్యలను మనం చూస్తూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉంటుంది. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూడగలిగితే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. అనేక మంది జీవితాల్లో మనం చూడగలిగితే అనేక మార్పులను ఎదుర్కొంటున్నారు. కొన్ని మార్పులు మనం ఆశించినవిగా ఉండగా కొన్ని అనుకోని సవాళ్లు తెచ్చిపెడతాయి. కొత్త జీవన పరిస్థితులు, ఉద్యోగ మార్పులు, కుటుంబ బాధ్యతలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ మన మనస్సును కలతపరచవచ్చు. అలాంటి సమయాల్లో మనకు ధైర్యాన్ని, నెమ్మదిని, శాంతిని అందించే దేవుని వాక్యాలు మనల్నెంతో బలపరుస్తూ ఉంటాయి. చాలా సందర్భాల్లో మనం చూడగలుగుతాం, బాధ, సమస్యలు, కుటుంబ బాధ్యతలు, అనారోగ్య సమస్యలు, ఇలా రకరకాల సమస్యలను మనం చూస్తూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉంటుంది. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూడగలిగితే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి.